నేను మొత్తం తెలుగులోనే మాట్లాడతాను అమ్మాయిలు, ఎందుకంటే ఇంగ్లీష్ భాష రాదు కాబట్టి.
No sir knows well. అందరికి అర్థం కావడానికి బాగా అర్థమవుతుందని చెప్తాడు మాతృభాషలో.
సార్, సెంటర్ వచ్చి అది ఫ్లెక్స్ కావాలి.
ఓకే, అందరూ 6th class, 10th class వరకు ఉంటారు అనుకుంటా ఇక్కడ. ఓకే. కాదు, మీ కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుంది. ఎలా కుటుంబాన్ని నాశనం చేస్తుంది? ఎట్లా చేస్తుంది చెప్పు. మీ నాన్నగారు ఏదో 10 రూపాయలు సంపాదిస్తాడు, నీ చదువు కోసం 5 రూపాయలు వెచ్చిస్తాడు, మీరు 2 రూపాయలు కుటుంబాని కోసం వెచ్చిస్తాడు, మిగతా రూపాయలు మిగిలింది కూడా నువ్వే తీసుకెళ్ళి సిగరెట్ తాగడం, గంజాయి తాగడం, పాన్ బిడలు వేసుకోవడం, వేసుకుంటే ఆ డబ్బు అనవసరమైన వేస్ట్ ఖర్చే కదా. అట్లాంటి దానికి బానిస కాకూడదు. ఎవరైనా చెడు అలవాట్లు బానిస అయితే కూడా 1972కు ఫోన్ చేయాలి. మన స్కూల్లో మీరు చూస్తూ ఉంటారు, కొందరు బయట వ్యక్తులతో స్నేహాలు చేసి, చెడు చెడు స్నేహం చేసి స్కూల్కి వచ్చేటప్పుడు సిగరెట్ జోలు పెట్టుకొని వచ్చి బాత్రూమ్ ఉన్నప్పుడు సిగరెట్ తాగుతారు బాత్రూమ్కి వెళ్ళి. అలాంటి వాడిని నువ్వు నేరుగా తిట్టలేవు, టీచర్కి చెప్పలేవు, అవునా? అప్పుడు బయటకు వచ్చి ఏం చేయాలి? సైలెంట్గా ఈ నెంబర్ చేయాలి, 1972కి. ఇది స్టేట్ వైడ్ నెంబర్. ఈ 1972 చేసి నువ్వు ఏ జిల్లాలో మాట్లాడుతున్నావు ఆ జిల్లా పోలీస్ ఆఫీసర్కి కాల్ కనెక్ట్ అవుతుంది, అవునా? అదేవిధంగా ఇక్కడ ఏముంది? మీ పిల్లల్ని బాల్యంలోనే చిదిమేస్తున్న డ్రగ్స్కి నో చెప్పండి. చిన్న స్థాయిలోనే, అంటే 6th class నుంచి 10th, intermediate, degree స్థాయిలోనే ఎంతో మంది చెడు స్నేహాలు చేసి, చెడు వ్యసనాలకు బానిసై, చెడు పద్ధతులు ప్రవర్తిస్తూ, చదువుకు దూరమై, తల్లిదండ్రులకు దూరమై, సమాజానికి దూరమై, అలా ఏం జరుగుతుంది చేస్తే మన యొక్క భవిష్యత్తు పాడైపోతుంది. అలా కాకూడదంటే ఏం చేయాలి? ఇలాంటి దురలవాటుకు దూరంగా ఉండాలి మనం. ఇక్కడ ఉంది చూడండి, మాదక ద్రవ్యాలు ఒక క్షణం స్వర్గం. అంటే సిగరెట్ తాగితే ఒక క్షణం బాగా ఎంజాయ్గా ఉంటుంది, అది తాగిన వాళ్ళకి, మీకు కాదు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి తాగాలనిపిస్తుంది, మళ్ళీ ఇంకోసారి తాగాలనిపిస్తుంది. అలా తాగుతూ తాగుతూ దానికి నువ్వు బానిస అవుతావు కానీ చదువుకు బానిస కావు. అవుతావా? ఒక లెసన్ చదివేటప్పుడు ఆ లెసన్ బాగుంటే అట్లా చదువుతూ ఉంటావు, లెసన్ బాగుందని. అదే విధంగా ఈ మత్తుకు అలవాటు పడితే బాగుంది, బాగుంది, బాగుంది అంటూ కంటిన్యూయేషన్గా దానికి అలవాటు అయిపోతావు. అలాంటి చేయకూడదు అనమాట. మీ కుటుంబం కోసం, భవిష్యత్తు కోసం మత్తులు శాశ్వతంగా గుడ్ బై చెప్పండి. శాశ్వతంగా గుడ్ బై చెప్పడం ఏంటి? అలవాటే లేకపోతే గుడ్ బై చెప్పే అవసరం ఉండదు కదా. మీరు దాని జోలికి పోకపోతే గుడ్ బై చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. అర్థమవుతుందా? గుడ్ బై చెప్పాలి ఎవరు? ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు దాని అవసరమే ఉండదు. నేను త్రాగను, నాకు అవసరం లేదు. అట్లా అంటే నేనంటే మంచిగా ఉన్న ఎవరైనా, మీరైనా, నేనైనా, ఉపాధ్యులైనా. Thank you, good morning to all. నేను చెప్పాల్సిన రెండు ముక్కలు ఇంగ్లీష్లో చెప్పాను. క్లాస్లో క్లాస్లో ఉన్నా.
వెనక్కి కూర్చోండి.
క్లాస్లో చేస్తా. దీంట్లో సార్, మీకు అర్థమైంది కదా సార్? ఏమర్థమైంది? మన గురించి మన పేరెంట్స్ ఫోన్ చేసి, నేను పోలీసు మాట్లాడుతున్నా, నేను డిఎస్పీని మాట్లాడుతున్నా, నేను ఎస్పీని మాట్లాడుతున్నా అంటే నిజమేనేమో, యూనిఫామ్ లో ఉన్నాడు, ఎస్పీ డ్రెస్ ఉంది అని మన పేరెంట్స్ నమ్మేస్తారు. అలాంటి మోసాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి మోసాల బారిన పడకుండా కూడా మన కుటుంబం కానీ మనం కానీ జాగ్రత్తగా ఉండాలి. ఫేక్ లాటరీ అంటే ఏంటి? కదిరిలో గత కాలంలో బాగా జరిగాయి. ఈ యొక్క 100 రూపాయలు పెట్టి 10 టికెట్లు కొంటే మీకు 10 కోట్లు లాభం వస్తుంది అని. వాడేమో ఎన్నో కోట్ల రూపాయలు సంపాదిస్తారు ఆ టికెట్లు. కదిరి ఫేమస్ ఇంతకు ముందు తెలుసా లాటరీలు? కదిరిలో అప్పుడు 10 రూపాయలు ఏమో ఉండేది ఒక టికెట్. అంటే ఒక్కో నెంబర్ మీద 10 టికెట్లు ఉంటాయి. ఈ 100 రూపాయలు పెట్టి 10 టికెట్లు కొంటే 10 లక్షల బహుమానం వస్తుంది. అలా దేశవ్యాప్తంగా టికెట్లు అమ్ముతాడు. మన దేశంలో ఉన్న రాష్ట్రాలు, జిల్లాలు ఇవన్నీ కూడా. కె రాజశేఖర, హెడ్ కానిస్టేబుల్లో పనిచేస్తుంటాను అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్. అంటే మీ స్కూల్ కూడా మా పరిధిలో ఉంటుంది, మా యొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో. నేను రావడానికి కారణం ఏమంటే కొన్ని రెండు మంచి మాటలు చెప్పడానికి. ఆ రెండు మంచి మాటలు ఏమంటే, ఇంట్లో తల్లిదండ్రులు బాబు అల్లరి చేయొద్దు అంటే వినరు. అదే స్కూల్లో టీచర్ ఏ సైలెంట్ కూర్చోంటే కూర్చుంటాడు, అవునా కదా? అదే పోలీసుడు ఏ అంటే ఇంకా సైలెంట్ కూర్చుంటాం, అవునా? అలాంటివి రెండు పేజీల దగ్గర దగ్గర మ్యాథ్స్ చదువుకుందాం కొద్దిగా. ఇప్పుడు వీటిలో ఏంటంటే డిజిటల్ భద్రతపై యువతకు అవగాహన. యువత అంటే ఎవరు? మీరే, అవునా? దీంట్లో ఏంటంటే సైబర్ నేరాలు అనేవి మొబైల్ ఫోన్, కంప్యూటర్లు, ఇంటర్నెట్ మరియు డిజిటల్ సాంకేతికతను ఉపయోగించి జరిగేటువంటి నేరాలు. తెలుగు అర్థమవుతుందా? అర్థం కాదంటే మళ్ళీ మీ టీచర్తో ఎక్స్ప్లెయిన్ చేయిస్తా ఇంగ్లీష్లో. తెలుగు అర్థమవుతుంది కదా? ఇందులో ఈ యొక్క సైబర్ నేరాలు ఎటువంటి రకాలు ఉంటాయని మనం తెలుసుకుందాం ఇప్పుడు. వాటిలో సైబర్ బుల్లింగ్, ఇది ఏం పని చేస్తుందంటే అశ్లీల, అశ్లీల అర్థమవుతుందా అమ్మాయిలు? హానికరమైన లేదా అసహ్యించుకునే ప్రవర్తనను ఉపయోగించి ఇతర వ్యక్తులు ఆన్లైన్లోను సోషల్ మీడియా వేదికలపై కూడా వేధించడం. అంటే ఏంటి? ఒక అబ్బాయి సెల్ ఫోన్ తెచ్చుకుంటాడు సైలెంట్గా, అమ్మాయి ఏదో పని చేస్తుంటే దొంగగా ఒక తీస్తాడు, ఒక ఫోటోను ఒక వీడియోను తీసి దాన్ని తీసి భయపెట్టడం. నీకు ఇట్లా సోషల్ మీడియాలో పెడతాను, నీ గురించి చెప్తాను, నేను చెప్పింది వినాలి, ఇట్లా ఏదో ఒకటి చెప్పడం అన్నమాట.
ఇది సాధారణంగా ఒక వ్యక్తి లేదా గృహస్థులు ఒకరిని బెదిరించడం, తప్పు చేయడం, అవమానించడం, నిందించడం లేదా వారి భావాలను దెబ్బతినడం కోసం డిజిటల్ టూల్స్. ఆ డిజిటల్ టూల్స్ ఏంటివంటే వెబ్సైట్లు, సోషల్ మీడియా, మెసేజింగ్ ప్లాట్ఫామ్, ఇతర డిజిటల్ వేదికలు అంటే ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నీ ఉంటాయి కదా. మనం చేసిన తప్పు పని ఏదైతే ఉంటుందో సెల్ ఫోన్ ద్వారా చిత్రీకరించింటాం కదా అమ్మాయిల గురించి, మహిళల గురించి, వాటిని పోస్ట్ చేస్తా అని చెప్పడం, పోస్ట్ చేయడం, అవమానం చేయడం, బాధ పెట్టడం, అలాంటివి చేస్తే ఏమవుతుంది? క్రిమినల్ చర్య అవుతుంది. దానివల్ల పోలీసు వారు ఎవరైతే తప్పు చేస్తారో, అది మనమని కాదు, ఎవరైతే తప్పు చేస్తారో, అలాంటి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళ పైన క్రిమినల్ చర్య తీసుకుంటారు. ఎవరు తీసుకుంటారు? పోలీసు వారు తీసుకుంటారు. చెప్పాలి ఈ విధంగా. అర్థమైందా? ఏమంటారు దీన్ని? Digital arrest. ఏం డిజిటల్ అరెస్ట్ అంటే ఏమి? ఎవరి గురించి ఎవరికి చేస్తారు? మన పేరెంట్స్ చేస్తారు. నా కూతురు విజయవాడ చదువుతుంది, మా కొడుకు విజయవాడ చదువుతున్నాడు, అక్కడ మన గురించి నా డేటా తీసుకుని, మా అమ్మాయి డేటా తీసుకునేసి ఇక్కడ మీ అబ్బాయి ఏమంటాడు గంజాయి తీసుకుంటూ వెళ్తూ మేము మాకు పట్టుబడి మేము అరెస్ట్ చేశాము, మీ అబ్బాయి మాతో అరెస్ట్ అయినాడు, ఇదిగో వీడియో కాల్ అని ఇక్కడ ఈ యూనిఫామ్ నుండి మీకు కనిపిస్తుంటాడు. లోపల పుట్టినట్టు యాక్టింగ్ కనపడుతుంది, అమ్మా అబ్బా అబ్బా అని. నిజంగా మా అబ్బాయి అరెస్ట్ అయ్యాడము, ఫోన్ తెలుసుకుందాము అంటే కొడుకు దగ్గర ఎలాగో ఫోన్ ఉండదు కదా. అట్లా అంటే ఆ విధమైన మోసాలు జరుగుతుంటాయి. ఆ విధమైనటువంటి మోసాల నుంచి కూడా మనం మన కుటుంబాన్ని, మన పేరెంట్స్ కాపాడుకునే బాధ్యత ఉంది. అంటే మన యొక్కటువంటి నెట్వర్క్ ఎవరికి ఇతరులకు అందచేయకూడదు. దాన్నే డిజిటల్ అరెస్ట్ అంటాం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీని గురించి, నరేంద్ర మోడీ గారు కూడా మన లైవ్లో చెప్పారు ఒకటి. ఏంటి ఒక రెండు బ్రీఫ్ చెప్తాను. డిజిటల్ అనేది సైబర్ నేరగాళ్ళు ఉపయోగించే ఒక కొత్త మోసం. ఇందులో నేరగాళ్ళు తమను తాము పోలీసులం, సిబిఐ లేదా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులుగా నటిస్తూ ప్రజలకు ఫోన్ కాల్ చేసి లేదా వాట్సాప్ కాల్ కానీ, వీడియో కాల్ కానీ, ఫేస్బుక్ కాల్ కానీ చేసి బెదిరిస్తారు. ఎవరిని బెదిరిస్తారు? మీ తల్లిదండ్రులను బెదిరిస్తారు. ఎలా బెదిరిస్తారో చెప్తాను. వారు మీ మీద డ్రగ్స్, మనీ లాండరింగ్ లేదా ఇతర చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరిగాయని చెప్పి మీ నుంచి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నిస్తారు. ఎలా అంటే ఇద్దరికి సంబంధించిన విషయం. ఇప్పుడు ఈ అమ్మాయి ఒకవేళ మహిత అనుకుందాం, ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంటుంది ఇక్కడ విజయవాడలో, హైదరాబాద్లోనే. ఏం చేస్తారు అక్కడ కొంతమంది ఈ అమ్మాయి ఫోన్ ఏదో ఇలా పేరెంట్స్ ఫోన్ నెంబర్ కనుక్కుంటారు. ఈ అమ్మాయి చదివే నేర్చుకుంటారు, తెలుసుకుంటారు ఎక్కడ చదువుతుంది అని. పోలీసుడు ఫోన్ చేస్తాడు, నకిలీ పోలీసులు ఇది చేసి మీ అమ్మాయి ఇక్కడ డ్రగ్స్ తాగుతుంటే మేము అరెస్ట్ చేశాము అని లైవ్ కాల్ పెడతారు. యూనిఫామ్ ఉంది కదా, ఇప్పుడు మీరు నన్ను ఏమంటారు?
పోలీస్. నేను ధరించాను కాబట్టి, ఈ యొక్క కాకి డ్రెస్ ధరించాను కాబట్టి పోలీస్ అనే అంటారు. అప్పుడు ఎవరైతే ఫోన్ చేశారో ఆ నకిలీ పోలీసు వీడియో కాల్ చేసి మీ పేరెంట్స్కి, అవును వీళ్ళు పోలీసులే, మా అమ్మాయి నిజంగానే డ్రెస్ తాగుతూ దొరికింది కాబట్టి వీళ్ళు కాల్ చేశారు అనేసి వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు అక్కడే ఆగు, కదలద్దు మీ ఇంట్లో నుంచి, అక్కడే అరెస్ట్ చేస్తాం మేము, ఇప్పుడు నువ్వేం చేయాలి, మేము చెప్పినట్టు వినాలా అంటాడు. ఎలా నమ్మిస్తాడు? ఈ అమ్మాయి ఎక్కడ చదువుతుంది, స్కూల్ పేరు చెప్తాడు, వాళ్ళ ప్రిన్సిపాల్ పేరు చెప్తాడు, సెక్షన్ పేరు చెప్తాడు, అన్నీ చెప్తాడు, కరెక్టే కదా. కానీ ఈ తండ్రికి ఆ అమ్మాయి ఫోన్ చేయడానికి అక్కడ ఫోన్ ఉండదు, ఈ అమ్మాయి కాలేజీలో ఉండదు, కాలేజీ వాళ్ళు అనుమతి లేదు కదా. నిజంగానే మా అమ్మాయి డ్రగ్స్ తాగి అక్కడ అరెస్ట్ అయింది అనుకుంటారు. ఒక 200 ప్రాసెస్ ఫీజు అంటాడు. ఆ తర్వాత నీ అకౌంట్ కన్ఫర్మేషన్ లేదో తెలుసుకోవడానికి నా అకౌంట్ 2000 రూపాయలు పంపు అంటాడు. ఆ విధంగా నీ నుంచి 2000, 2000, 3000, 20, 50,000 లాగేస్తాడు. ఇక ఆ 1,00,000 రూపాయలు వచ్చేసి అయిపోతుంది. అర్థమైందా? E commerce, fake online shopping website ద్వారా జరిగేటువంటి మోసాలు. ఇవి కస్టమర్లను ఆకర్షించి వారితో డబ్బులు తీసుకు రూపాయి కడితే 80,000 రూపాయలు వస్తుంది అంటాడు. ఒక్క రూపాయికి 80,000 వస్తే వాడికి ఎంత రావాలి? అలా ప్రజల నుంచి దోచుకు తినేటువంటి వ్యక్తులు ఉన్నారు. దాంట్లో ఫేక్ లాటరీలు, మీరు ఫేక్ లాటరీలు విజయం సాధించాలని లేదా మీరు మీ పేరు రాంపేట్ లాటరీ విజేతగా ప్రకటించబడ్డారని ప్రకటిస్తారు. మోసగాళ్ళు విజేతలుగా మీరే కనుగొన్నారని చెప్తారు. మరియు ఫీజు, పన్ను లేదా ప్రాసెసింగ్ ఛార్జీలు ఇవ్వాలని అడుగుతారు. అంటే ఎట్లా, మీకు 1,00,000 రూపాయలు ఆన్లైన్ ద్వారా లాటరీ తగిలింది, ఈ అమ్మాయికి తగిలింది, ఏం చేస్తారు? నీకు ఫోన్ చేస్తారు, అమ్మాయి నీకు 1,00,000 రూపాయలు లాటరీ తగిలింది, నువ్వు ఏం లేదు ఈ డబ్బులు పంపాలంటే బ్యాంకులో ప్రాసెస్ ఫీజు 200 రూపాయలు కట్టాలి అంటారు. 1,00,000 రూపాయలు వస్తుంది, 200 అమ్మాయి ఈజీగా కట్టేస్తుంది ఎలాగో. ఆ 200 అయిపోయిన తర్వాత మళ్ళీ 3 డేస్ మళ్ళీ ఫోన్ చేస్తారు, ఆ 200 రూపాయలతో ప్రాసెస్ రెడీ చేసాము, ఇప్పుడు మేము ఈ డబ్బులు పూర్తిగా నీకు పంపడానికి ఒక 2000 రూపాయలు డిపాజిట్ చేయాలి కన్ఫర్మేషన్ కోసం. ఇది నీ అకౌంటా కాదా? ఈ 1,00,000 రూపాయలు వేస్ట్ అవుతుంది కదా, కాబట్టి నువ్వు ఈ అకౌంట్కు
వైట్నర్ తెలుసు మీకు? ఈ అనంతపురంలో కొన్ని చోట్ల వైట్నర్ అంటే మనకు పేపర్లో ఏదైనా మ్యాటర్ రాసిన తర్వాత కరెక్షన్ ఫ్లూయిడ్ అంటాం దాన్ని. ఆ కరెక్షన్ ఫ్లూయిడ్ని దాని మీద ఎరేస్ చేసి ఉంటుందన్నమాట. అసలు అలాంటి లిక్విడ్స్ చిన్న చిన్న బాటిల్స్లో ఇస్తుంటారు, వైట్నర్ ఫ్లూయిడ్స్ అని. Whitener to erase the words. Okay, so అలాంటి ఫ్లూయిడ్స్ కొంతమంది తాగుతున్నారంట. తాగి వాళ్ళకి లంగ్స్ ఇన్ఫెక్షన్ కావడము, వాళ్ళకి హెడేక్ రావడము, ఐసైట్ పోవడము జరుగుతున్నాయి. ఏదో మత్తులోకి వెళ్ళిపోవడము, నరాలు వీక్ కావడం జరుగుతున్నాయి. ఓకే, సో అది వైట్నర్ అంటే.
ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గు మందుల వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి, ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాటలు, పాఠాలు, ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏది లేదు. అమ్మ నాన్నలు, మాస్టర్లు చెప్పినట్టు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్ట్ ఇస్తుంది ప్రభుత్వం. ఆడుకోవడానికి క్రీడా పరికరాలు ఇస్తుంది మన ప్రభుత్వం. మధ్యాహ్నం వేళ స్కూల్లోనే హోంవర్క్లు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరుగుదామని పిలిస్తే వెళ్ళవద్దు. బడి బయట ఎవరైనా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు చాక్లెట్లు, చప్పరించే బిళ్ళల రూపంలో, మత్తు పదార్థాలు పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దని చెప్పండి. బలవంతం చేస్తే ఇంటి దగ్గర అమ్మ నాన్నలతో చెప్పండి. స్కూలులో ఆకతాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మేస్టర్ దృష్టికి తీసుకురండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం చిన్నారుల జీవితాలు చీకటి కాకుండా కాపాడే కార్యక్రమం. బడిలో, వీధిలో, ఊరిలో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి. డ్రగ్స్, గంజాయి, వైట్నర్, మత్తు పదార్థాలు సమాచారం తెలిస్తే ఈగల్ టోల్ ఫ్రీ నంబర్ 1972కి ఏదైనా ఫోన్ నుంచి తెలియజేయండి. డ్రగ్స్ వద్దు బ్రో.
చేయొద్దండి. ఎలాంటి పనులు చేయొద్దు? మోసపూరిత లాటరీలు.
I request you, sir, despite your busy schedule, you have come here, you have selected our school. Really, it is our fortune and a luck to our students to get some awareness regarding the latest addictions. Students, you know, we are seeing everyday paper, watching TV, the social media, how youth, particularly students, how they are diverting their attention from their golden future. So for that, sir has come to create you some awareness away from all drugs and other activities which are
ఇరుక్కుంటున్న విద్యార్థులు, డ్రగ్స్ మిమ్మల్ని కాదు, మీ కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుంది. బాల్యాన్ని బలి తీసుకుంటున్న డ్రగ్స్, మత్తులో పిల్లలపై అఘాయిత్యాలు. డ్రగ్స్ నివారణ మరియు సహాయం కొరకు టోల్ ఫ్రీ నంబర్ 1972ను సంప్రదించండి. మన school, Harish School, established in 1972. అది బాగా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఏమి? Harish School established in 1972. So ఆ 1972ని మీరు మైండ్లో పెట్టుకొని, ఎక్కడైనా మీరు, మీకు ఎవరైనా ఫోర్స్ చేస్తున్నా కూడా, డ్రగ్స్ గురించి మీరు చూస్తున్నా కూడా, ఎక్కడైనా కానీ పలానా చోట.